Tanuku నియోజకవర్గ ప్రజలకు మీ Arimilli Radha Krishna దాదాపు దశాబ్దన్నర కాలంగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూ మీ అందరి ఆశీర్వాదంతో 2014 ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు. Tanuku నియోజకవర్గంలో అన్ని రంగాల్లో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందించారు. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి రంగాల్లో మార్పుకు పెద్దపీట వేశారు. గత 5 సంవత్సరాలుగా వైసీపీ అరాచక పాలనపై పోరాడుతూనే ఉన్నారు. ప్రజా గొంతుకనై సమస్యలపై గలం విప్పుతూనే ఉన్నారు. Tanuku నియోజకవర్గ ప్రజల మేలు కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అలుపెరుగని పోరాటం చేస్తోన్న మీ రాధాకృష్ణ ఈ ఎన్నికల్లో tdp, janasena, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా మళ్లీ మీ ముందుకు వస్తున్నారు. రాబోయే రోజుల్లో అసలైన అభివృద్ధి, సిసలైన సంక్షేమాన్ని మన Tanuku ప్రజలకు అందించాలన్న ఏకైక దృఢ సంకల్పంతో 9 ప్రధాన అంశాలతో నా భరోసా పేరుతో నియోజకవర్గానికి సంబంధించిన ప్రజా మేనిఫెస్టో రూపొందించి నియోజకవర్గాన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్లాలి అనుకుంటున్నారో స్పష్టమైన అవగాహనతో మన ముందుకు వచ్చారు. రాధాకృష్ణ గారి నా భరోసా మేనిఫెస్టోలో 9 ప్రధాన అంశాలు. Tanuku మాస్టర్ ప్లాన్లో భాగంగా రోడ్లు విస్తరించి, డ్రైనేజీ వ్యవస్థను సరిచేసి, ప్రతి గ్రామంలో క్రీడా సౌకర్యాలు కల్పించి, పారిశుద్ధ్యాన్ని పక్కాగా అమలు చేసి, నియోజకవర్గంలో ఎడ్యుకేషనల్, IT, medical హబ్ల ఏర్పాటుకు కృషి చేయడంతో పాటు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో కమ్యూనిటీ హాల్ నిర్మిస్తారు. జిల్లా ఆసుపత్రి ఆధునీకరణ, యువతకు ఉపాధి, గ్రామదర్శిని ద్వారా ప్రతి గ్రామాన్ని సందర్శించి సమస్యలు పరిష్కరణ, మహిళా సాధికారతకు కృషి, ప్రతి ఇంటి వద్దకు పెన్షన్, రేషన్ అందజేయడం, చిరు వ్యాపారులకు, కార్మికులకు అండగా ఉండటం, రైతన్నకు తోడు, నియోజకవర్గంలో అరాచకాలకు అడ్డుకట్ట వేయడం.
స్పష్టమైన అవగాహనతో, సరి అయిన ప్రణాళికతో మన నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసే Arimilli Radha Krishna గారికి ఓటు వేసి గెలిపించుకుందాం. సైకిల్ గుర్తుకు మన ఓటు. జై తెలుగుదేశం, జై janasena, జై బీజేపీ.